చోరీలకు గురవుతున్న మొబైల్ ఫోన్ రికవరీ కోసం ప్రత్యేక టీంను నియమించామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. గురువారం రికవరీ చేసిన ఫోన్లను వారి యజమానులకు అందించేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మొబైల్ ఫోన్లు చోరీలకు యజమానులు కల్పిస్తున్న అవకాశాలను సరిచేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు హాజరయ్యారు.
ఇంట్లో ఇంట్లో ఎలాగా అంటే మన విండోస్ నుంచా?
నైట్ నిద్రపోయేటప్పుడు టూ థర్టీ ఆ టైంలో
ఏ ఏరియా? వినుకొండ, ఓ పల్నాడు.
అయితే అందరు ఇక్కడే పెడుతున్నారు సార్, మనం రికవరీ చేస్తున్నాం అని చెప్పేసి మన
ఎక్కడ? ఏ గుంట?
కోటప్పకొండ లేకుంటే క్వారీ దగ్గర తిరునాళ్ళకి వచ్చారు. క్వారీ తిరునాళ్ళు జరిగింది సార్ నిన్న మన వడ్లమూడి దగ్గర చేతిలో దగ్గర.
ఆహా. ఎలాగా మొబైల్ బయటికి తీసారా, కిందికి పెట్టారా, ఎలా? ఫ్రంట్ జోబులో ఉంది కదా, అది అలాగా తీసారా ఏంటి? మీరు వినుకొండ. ఆ, ఎలాగ పోయింది? ఆ. బ్యాగ్లో ఉండేదా? బ్యాగ్ని కూడా లాక్కుని వెళ్ళారా?
మేడం ఒకసారి ఇటు.
ఓకే, సరే, ఓకే, సరే, ఓకే, జాగ్రత్తగా. ఓకే, ఎక్కడ పోయింది మొబైల్?
ఇంట్లో సార్, ఇంట్లో పోయింది.
ఇంట్లోనే పోయిందా?
ఆ, విషయం ఏంటంటే సార్, ఇప్పుడు మామూలుగా ఫోన్ పోయిందంటే దొరకటం కష్టం అన్న భావన అందరిలో అలా ఉంటుంది. కానీ నాకు తెలిసి కేరళలో, తమిళనాడులో చాలా మంచి హానెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు. ఆ పై అధికారిని బట్టి కింద అధికారులు కూడా అదే విధంగా పనిచేసుకుంటూ వస్తారు. మన ఆంధ్రాలో చాలామంది సమర్థులు ఉన్నారు. కానీ ఇలాగే కేరళని, తమిళనాడుని ఆదర్శంగా తీసుకుని మన వాళ్ళు సమర్థంగా పనిచేస్తే full talent person Andhra Pradesh police, no doubt దాంట్లో. కానీ ఇది సమర్థంగా మన ప్రపంచంలో, మన దేశంలో న్యాయం బతికి ఉంది, ఇక్కడ న్యాయం జరుగుతుంది అన్న భరోసా మీరు వచ్చినాక మాకు ఒక స్ఫూర్తి ఇది. కాబట్టి అందరూ కూడా ఇక మనం ఆ విధంగా ప్రయత్నం చేస్తే డిపార్ట్మెంట్లో ఫుల్ ఫ్లెజ్గా మీరు ఉన్న వాస్తవాలు మాట్లాడారు, ఎస్పీ గారు వాస్తవాలు మాట్లాడారు. కానీ మన సమర్థమైన పోలీస్ వ్యవస్థ చాలా సమర్థంగా పనిచేస్తే.
సరే, ఓకే, మళ్ళీ జాగ్రత్తగా పెట్టుకోండి మీ మొబైల్. Thank you sir. Right, పట్టుకో. పట్టుకో, పర్వాలేదు. ఓకే, రైట్, జాగ్రత్తగా పెట్టుకోండి. రైట్.